నమస్తే friends, welcome back to Syaamsoi kitchen. ఇవాళ recipe సాములతోటి చేసిన aaviri kudumulu చాలా హెల్తీగా రుచికరంగా ఉంటాయండి. దీనికి కొబ్బరి చట్నీ తోడుగా. ఇందులో పోషకాల విలువ ఎక్కువ ఉంటుందండి. ముందుగా చూద్దాము. నేను అన్నీ కూడా ఒకే సైజు కొలతలతో తీసుకున్నాను. పెసరపప్పు, రాగులు, సాములు, ఇడ్లీ రైస్, ఈ నాలుగు కూడా ఒకే కొలతతోటి తీసుకున్నాను. అన్నీ కూడా 1:1:1:1 రేషియోలో అనమాట. ఇవన్నీ ముందు రోజు నైట్ తీసుకొని ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసుకున్నాను. పెసలండి, రాగులు, ఇడ్లీ రైస్. ఇడ్లీ రైస్ బదులుగా మామూలు రైస్ అయినా వేసుకోవచ్చు. సాములు చూసారు కదా, అది చూడండి. ఇవి ఎన్నో పోషకాలతోటి మనం ఇప్పుడు కుడుము తయారు చేయబడుతున్నాము. aaviri kudum. ఈ ముందు రోజు ఇవన్నీ నానబెట్టుకోవాలి. ముందు రోజు నైట్ మనం పడుకునే ముందు నానబెట్టుకుంటే పర్వాలేదు. డే టైం అయితే చిరుధాన్యాలు మిల్లెట్స్ అనేవి మినిమం 8 అవర్స్ అయినా సరే నానబెట్టాలి. అవి 8 అవర్స్ ఉంటే అందులోని ఫైబర్ అంతా కూడా బయటికి రిలీజ్ అవుద్ది అనమాట. నేను అనుకుంటున్నాను మినిమం అయితే ఇవి నానిపోయాయండి. నెక్స్ట్ డే మార్నింగ్ నానిపోయాయి. శుభ్రం 1కి 2 సార్లు శుభ్రం చేసుకున్నాను. ఈ చూసారు కదా, చిన్న చిన్న రాగులు అయితే వెళ్ళిపోతాయి కనుక ఆ సీవిని ఉపయోగించుకొని జల్లెడలో వడపెట్టుకొని ఇవి చక్కగా క్లీన్ చేసుకున్నాను ఒక 2 సార్లు. చూసారు కదా, బాగా నానిపోయాయి. పొద్దున్నకి నైట్ నానబెట్టాను, పొద్దున్నకి చక్కగా నానిపోయాయి. ఇప్పుడు దాన్ని మనం మిక్సీ చేసుకోవాలి. మొత్తం మిక్సీ గిన్నె బట్టి అనమాట. ఈ మొత్తాన్ని మిక్సీ చేసుకోవాలి. చాలా మెత్తగా చేసుకోవాలండి ఇవి. కానీ చాలా మెత్తగా అయిపోతాయి కూడా, బాగా నానిపోయి ఉన్నాయి కనుక చాలా మెత్తగా అయిపోతుంది. చూసారు కదా, ఆ పేస్ట్ని చూడగానే మనకు తెలుస్తుంది చాలా సాఫ్ట్గా ఉందని. ఫ్రెండ్స్ గమనించండి, ఇందులోని నేను ముందుగా సరిపడా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇంకా ఏంటంటే ఈ పేస్ట్ అప్పటికప్పుడు రుబ్బింది మనం ఇడ్లీ పెట్టుకున్న కుడుము పెట్టినా కూడా గట్టిగా వచ్చేస్తాయి. కనుకనే నేను 2 పించెస్ బేకింగ్ సోడా వేసుకుంటున్నాను, మెత్తగా వస్తాయని చెప్పి. చూసారు కదా, దీనిపైన కొంచెం వాటర్ వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ వేసుకుంటున్నాను, ఎందుకంటే మొత్తం అంతా కలిసిపోతుందని. చూడండి, ఎంత కలిసినా కూడా మనం దాన్ని బాగా కలపాలి. ఒక గరిటెతోటి దేంతో బాగా కలిపితే ఎయిర్ బబుల్స్ రావు. ఈ ప్లేట్కి ఆయిల్ రాసుకొని ఈ మిక్సీలో ఉండే పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి.
మనం ముందు రోజే రుబ్బేసుకొని ఒక నైట్ ఒక 10 గంటల సేపు ఒక పక్కన పెట్టామనుకోండి రుబ్బిన పేస్టు పొద్దున్నకి ఫెర్మెంట్ అవుతుంది. అప్పుడు అలాంటి వాటికి మనం బేకింగ్ సోడా వేయాల్సిన అవసరం లేదు. అప్పటికప్పుడు రుబ్బిన ఫ్రెష్ది కనుక గట్టి వస్తుంది. అందుకని 2 పించెస్ బేకింగ్ సోడా వేసాను. చూసారు కదా, ఈ ప్లేట్లో వేసుకున్న తర్వాత కొంచెం కిందకి ఒక నిమిషం ట్యాప్ చేయాలండి. ఎయిర్ బబుల్స్ ఏవి రావు, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి కానీ ఇంకేదైనా పెద్ద గిన్నె ఏదో ఒకటి పెట్టుకొని ఇగోండి ఇలాగ స్టాండ్ పెట్టుకున్నాక కొంచెం వాటర్ కొంచెం మరగాలి. వేడెక్కిన తర్వాత ఈ ప్లేట్ని ఇందులో వేసి దించేయాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేద్దామండి. కొబ్బరి ముక్కలు తీసుకుందాము. దీన్ని పక్క బర్నర్కి షిఫ్ట్ చేస్తాను చట్నీ కోసం. ఫ్లేమ్ పెద్దది వస్తుందని చెప్పి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఓ 15 మినిట్స్లో అయిపోద్ది కుడుము. చట్నీ కోసం కొబ్బరి ముక్కలు తీసుకుంటున్నాను. ఈ పచ్చి కొబ్బరి ముక్కలేనండి, మిక్సీలో వేసేస్తున్నాను నేను డైరెక్ట్గా. వేసుకొని దీనికి 4 వెల్లుల్లి రెబ్బలు, 3 అల్లం ముక్కలు చిన్నవి, 2 పచ్చిమిర్చిలు కట్ చేసుకొని చూడండి కొంచెం వేపిన శనగపప్పుని, డోలపప్పు అంటారు కదా, దీన్ని లైట్గా దోరగా వేయించుకొని అవి కొంచెం చల్లగా అయ్యాక మిక్సీలో వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫస్ట్ పౌడర్గా చేసుకుంటాను. దీంట్లోని సాల్ట్ వేసుకొని ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకొని మిక్సీ చేసి పక్కన పెట్టుకుందామండి. ఇదంతా కూడా కుడుము రెడీ అయ్యేలోపు ఈ చట్నీని చేసుకున్నాను నేను, పక్కన పెట్టాను. దాన్ని తాలింపు పెడతాను ఇప్పుడు. చూసారు కదా, కుడుము ఉడికిందో లేదో చూస్తున్నాను. కుడుము ఉడికిపోయిందండి, చేతికి ఏమీ అంటలేదు. ఇంకా చాకు అయినా ఏదో ఒకటి స్టిక్ అయినా పెట్టి చూసుకోవచ్చు. చూసారు కదా, ఏమీ బోత్ సైడ్స్ దీనికి ఏమీ అంటలేదు కనుక కుడుము అయిపోయినట్లేని. స్టవ్ ఆఫ్ చేసి ఒక 5 మినిట్స్ అలా ఉంచేసేయాలి. ఆ తర్వాత మనం కట్ చేసి పీసులు తీసుకుంటే అలా వచ్చేస్తుంది. ఇంకా నేను చట్నీ తాలింపు పెట్టలేదు, చట్నీ తాలింపు పెడతాను. మీకు చెప్పాను కదా, చూసారు కదా, ఆవిరి కుడుము అంటే ఆవిరి కుడుమని చాలా చక్కగా ఉడికిపోయింది. దీన్ని చక్కగా మనం నచ్చిన షేప్లో చక్కగా కట్ చేసుకోవచ్చు. సైజుల్లోని ఏ సైజుగా ఉంటే ఆ సైజు. ఇందాక చట్నీలో మాత్రం కొంచెం వాటర్ వేసి నేను మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకున్నాను. దాన్ని తాలింపు పెడతాను, వెయిట్ చేయండి. మనం ఈ కుడుము ఉడికేలోపే మనం చట్నీ ప్రిపేర్ చేసుకుంటే టైం సేవ్ అవుతుంది. చూసారు కదా, సాములు, రాగులు, పెసలు అవి మూడింట్లో కూడా మనకి ఎన్నో పోషకాలు దొరుకుతాయండి. ఇది మార్నింగ్ టిఫిన్ ఏంటి, పిల్లలు పెద్దలు ఎవరు తిన్నా కూడా ఆరోగ్యంగా ఉంటుంది. డైజెషన్ కూడా చాలా ఈజీగా అవుతుంది. చట్నీ తాలింపుకి చూసారా, ఒక ఆయిల్లోని ఒక 2-3 స్పూన్స్ ఆయిల్లో జీలకర్ర, ఆవాలు, మినప్పప్పుని ఎండుమిర్చి వేసుకుని తాలింపు పెట్టుకున్నాను. చూసారు కదా, యాజ్ యూజువల్ అన్ని చట్నీలకి ఎలాగో ఇలాగే తాలింపు పెట్టేసుకుంటున్నాను. అంతే, చట్నీ అయితే రెడీ అయిపోయిందండి. కుడుము రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది. అన్నిట్లో కూడా సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. చూసారు కదా, కుడుము అయితే ఎంత ఈజీగా వచ్చేస్తున్నదో. ఇలాగే మనం కట్ చేసిన ఏ షేపులు ఉంటే వేడిపోయిన కుడుము తీస్తే మాత్రం ఇలాగ రావు. ఒక 5 నిమిషాలు అయిపోయాక ఇలా వస్తాయి, చక్కగా పీసులు వచ్చేస్తాయి. అప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసి తీస్తామంటే రాదనమాట. ఇదైనా ఇడ్లీ కూడా అంతే అని వేడిగా రాదు. ఒక 5 నిమిషాలు అయితే చక్కటి షేపుల్లో వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా, చాలా మెత్తగా ఉన్నాయి. అప్పటికప్పుడు చేసినవైనా సరే బేకింగ్ సోడా వేయటం వల్ల మెత్తదనం వచ్చింది. ఇలా ఫెర్మెంట్ అవుతుంది అనమాట. బేకింగ్ సోడా వేస్తే వెంట వెంటనే కెమికల్ రియాక్షన్ జరిగి ఫెర్మెంటేషన్ అవుతుంది. సో ఇలా మెత్తగా అవుతాయి అన్నమాట. బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్ పర్వాలేదు కానీ ఈనో మాత్రం వాడకూడదండి, ప్లీజ్. మీరు చూసారా బిల్డింగ్ బ్లాక్స్ అండి, చూసారు కదా, భలే పెట్టానే. ఇది చూడండి, ఇది మనం ఇడ్లీ కన్నా చాలా త్వరగా అయిపోతుంది. ఇడ్లీ పాత్రలు అయితే మనం క్లీన్ చేసుకోవడానికి కష్టం అవుతుంది. కుడుమైతే చాలా ఈజీగా ఒక్క ప్లేట్ క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, నానబెట్టేసి ఈజీగా తోమేయచ్చు. చూసారు కదా ఇది ఎంత మెత్తగా వచ్చిందో, చాలా సాఫ్ట్గా ఉంది. కొబ్బరి చట్నీతోటి ఇది చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. Please like and subscribe my channel. ఇది బ్రేక్ఫాస్ట్ డిన్నర్గా కూడా తయారు చేసుకోవచ్చు. ఇది చాలా డైజెస్టివ్ ఫుడ్ అండ్ ఎంతో న్యూట్రిషనల్ ఫుడ్ కూడా. Please like my video. Thank you. Thank you for watching. Thank you.